ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమానికి నాతో విచ్చేసినటువంటి చైర్మన్, వైస్ చైర్మన్, అందరు కౌన్సిలర్లు, అధికారులు, మరి వార్డు పెద్దలు, సోదరిమణులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు రేషన్ కార్డు, రేషన్ కార్డు అని. గత 10 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు గురించి ఎన్నోసార్లు ఆన్లైన్లో అప్లికేషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇగో ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తామని మొత్తం కాలయాపన జరిగింది. తర్వాత మీకు గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు కట్టిన ఇల్లు అగ్గిపెట్టె లేకుంటే మేము వస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, బిడ్డ వేయడం అంటది, అల్లుడు వేయడం అంటారు అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు. 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు. ఎన్నో ఇచ్చిన హామీలు చాలా, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు. అన్ని హామీలు కూడా వాళ్ళు ఇంకా ఏమి ఇవ్వలేదు అని చెప్పేసే ఉద్దేశంతో మీరందరూ ప్రభుత్వాన్ని మార్చుకున్నారు, మమ్మల్ని గెలిపించారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు. కాబట్టి కాంగ్రెస్ పరిపాలన కూడా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆలస్యం చేయొద్దు. తర్వాత సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చినప్పుడు మనకు మిగులు బడ్జెట్ ఉండే 17,000 కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ ఉంటే మనము 17,000 కోట్లతో వారి చేతిలో పెడితే కేసీఆర్ గారి చేతిలో, వారేమో రేవంత్ రెడ్డి గారి చేతిలో 7.5 లక్షల కోట్ల అప్పుతో మనకు రాష్ట్రం అప్పచెప్పిపోయింది. కాబట్టి తర్వాత మనం ఎలక్షన్ స్టంట్ అన్ని ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ఇప్పుడు ఏం చేయొద్దు, ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం, ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం అనే ఉద్దేశంతో లాస్ట్కు దిగిపోయే ముంగట్ను ఒక సంవత్సరం ముందరను అన్ని పథకాలన్నీ అమలు చేస్తూ ఉంటారు. కానీ కష్టమైనా కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇచ్చిన హామీలన్నీ ఫస్ట్ నుంచే అన్ని ఒకటి ఒకటిగా నెరవేర్చాలనే ఉద్దేశంతో మీకు అందరికీ చూసారు, ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది, 500 గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది, తర్వాత 200 యూనిట్ల లోపు అందరికీ కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఉద్యోగాలు చాలామంది 55,000 ఉద్యోగాలు ఇప్పటి వరకు కేవలం ఒక సంవత్సరంలోనే ఇవ్వడం జరిగింది. లేకుంటే చాలామంది పిల్లలు, ఇంకా ముఖ్యంగా అమ్మాయిలు, వాళ్ళు ఇద్దరు పిల్లలు పుట్టిన పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టినాక కూడా ఇంకా పరీక్ష రాస్తూ ఉన్నారు. అప్పటికి ఇంకా ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడగానే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తూ ఉన్నారు. తర్వాత జాబ్ క్యాలెండర్, ముఖ్యంగా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇచ్చి, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఇవ్వాలి, ఉద్యోగాల కల్పన గురించి ఈ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అట్లే ఇండ్ల గురించి చాలామంది ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నారు. గతంలో ఇండ్లు కిషారెడ్డి గారు సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఇచ్చిండ్రు, శివరావు షెట్కర్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు. దాని తర్వాత మళ్ళా మొదటిసారి కిషారెడ్డి గారు ఎమ్మెల్యే 1979లో ఉన్నప్పుడు ఇండ్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సురేష్ షెట్కర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక డబుల్ బెడ్రూమ్ అని ఆశ చూపించింది తప్ప ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి దాన్ని మళ్ళీ ఇచ్చిన హామీలో భాగంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పేరిట ఎవరైతే ఇండ్లు కట్టుకోవడానికి ముందుకు వస్తారో వారందరికీ 5 లక్షల రూపాయలు ఇచ్చే ప్రోత్సహించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కట్టుబడి ఉంది. తర్వాత జాగా ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ బేసిస్ మీద, తర్వాత జాగా లేని వాళ్ళకు తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకా జాగా ఎక్కడైనా అవకాశం ఉండి కొనుక్కొని ఇంకా ప్రభుత్వ స్థలం ఎక్కడైనా ఉంటే అలాట్మెంట్ చేసి వారికి కూడా ఇల్లు ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పింది.
వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్స్ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా నింపండి. ఈరోజు సాయంత్రం దాకా ఇక్కడనే ఉంటారు. ఎవరైనా పనికి వెళ్ళి, ఎవరైనా ఊరికి వెళ్ళి, ఎవరైనా ఈ వార్డులో ఈరోజు లేకుండా ఉండి, వాళ్ళు అందుబాటులో లేకుండా, ఏదైనా వాళ్ళకి అనుకోని పరిస్థితుల్లో లేకుండా ఉంటే వాళ్ళు రేపటి నుండి మన మున్సిపల్లో వచ్చి, మన మున్సిపల్లో కౌంటర్ ఉన్నది, కౌంటర్లో ఇవ్వాలి. ఈ రోజు ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఇది ఆన్లైన్, ఇది రోజు రేషన్ కార్డులకు సంబంధించి. ప్రజాపాలన వార్డు సభకు వచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే శ్రీ పట్లోళ్ల సంజీవరెడ్డి గారికి, మరియు గౌరవ చైర్మన్, మరియు గౌరవ వైస్ చైర్మన్, గౌరవ కౌన్సిలర్లు, మరియు విచ్చేసినటువంటి వార్డు పెద్దలు, మహిళలు, మరియు పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వార్డు నెంబర్ 2లో కొత్త రేషన్ కార్డు.